RCG news A.P కి స్వాగతం.
ಮನಿಗೆ ಏಳು ಕೋಟಿ ಬಂದ ಮುಪ್ಪಿನ ಮುದಿ.
సరిపోతుంది.
ఈరోజు ఆదోని రైల్వే స్టేషన్ రోడ్ లో టీ ఆర్గానిక్ టీ వనం అనే పేరుతో ఈరోజు తమ్ముడు పూర్తి పేరే? పూర్తి నవీన్ కుమార్ గారు ఈరోజు టీ స్టాల్ ఓపెన్ చేశాడు. చాలా సంతోషం. రాయలసీమ హక్కుల కోసం సుదీర్ఘకాలం పోరాటం చేసి వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే డిమాండ్ తో ఆ ఉద్యమాల్లో ఆ, చాలా కాలం పనిచేసిన నవీన్ కుమార్ ఈరోజు ఆ రైల్వే స్టేషన్ రోడ్ లో టీ షాప్ ఓపెన్ చేసి తన జీవనోపాధిని ఎదురు ఎంచుకుంటున్నాడు. సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఓ వృత్తి పెట్టుకోవాలా, ఒక ప్రవృత్తి పెట్టుకోవాలి. నేను ఒక డాక్టర్ని వృత్తిపరంగా, నా ప్రవృత్తి రాజకీయాలు. మనం రాజకీయాలనే సంపాదన మార్గంగా పెట్టుకోకూడదని నేను అందరికీ సలహా ఇస్తాను. ఎందుకంటే రాజకీయాలు సంపాదన కోసం కాదు, రాజకీయాలు సమాజ సేవ చేయడానికి. అలాగే వృత్తిలో మన కుటుంబానికి మనకు అవసరమైన డబ్బు సంపాదించుకుంటే ఎక్కడా కూడా ఒత్తిడి లేకుండా ఎక్కువ కాలం రాజకీయాలు చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని నమ్మిన వాడిని నేను. నవీన్ కుమార్ గారు కూడా ఎంచుకున్న మార్గాన్ని నేను ప్రశంసిస్తాను. ఈ తమ్ముడు కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, తను తన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పెట్టిన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా గడవాలని, అలాగే రాయలసీమ హక్కుల కోసం మరింతగా పోట్లాడాలని మీకు సలహా ఇస్తా.